అనేది మర్చిపోతాం. jagan అయినా అంతే చేశాడు ఇంతకుముందు పాదయాత్ర సందర్భంలో.
హ్మ్. అంటే యాజిటేషన్ చేస్తుంటే వాళ్ళకి నోటీసులిచ్చి మరి ఫార్టీ వన్ ఏ నోటీసులిచ్చి మరి వాళ్ళని అరెస్ట్ చేస్తామని చెప్పడం, బయటికి రాకుండా నిర్బంధించడం ఏంటది? ఏం రా హ్మ్.
నేను చెప్తుంది అదే, ఇద్దరూ కూడా ఎవరికి వాళ్ళు దబాయించి, వాళ్ళ మీడియా కూడా దబాయించి ఎదురోళ్ల టైంలో తప్పులు చెప్తున్నారు తప్పించలేదు. ఇప్పుడు jagan పాదయాత్ర చేసినప్పుడు వీళ్ళు ఏడిపించుకు తిన్నారు.
హ్మ్.
అట్లాగే చంద్రబాబు నాయుడు ఊరేగింపులకి లోకేష్ దానికి వీళ్ళు ఏడిపించుకు తిన్నారు.
ఈ యువగళం, యువగళం హ్మ్. హ్మ్.
ఇక్కడ ప్రతి దాంట్లో ఇప్పుడు మళ్ళీ వీళ్ళని ఏడిపిస్తున్నారు. వీళ్ళు ఇంకొంచెం మరీ డీప్కి వెళ్ళిపోయారు.
హ్మ్. అదే. హ్మ్.
ఏరియాలో ధర్నాలు కూడా తట్టుకోలేకపోతున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు jagan ఉన్నప్పుడు ఇదంతా లేదు.
హ్మ్.
లోకేష్ని ఇబ్బంది పెట్టాలనుకున్నా, అమరావతి వాళ్ళని ఇబ్బంది పెట్టాలనుకున్నా, కానీ ఇదంతా ఇబ్బంది పెట్టాలనుకోవాలి.
అవును. హ్మ్. అవును. అవును.
వీళ్ళు ఇప్పుడు ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయారు.
హ్మ్.
ఇప్పుడు చివరికి ఎక్కడా తట్టుకోలేకపోతున్నారు.
హ్మ్.
ఒక రకంగా చెప్పాలంటే రా రాజ్య రాచరికపు పోకడలు.
హ్మ్.
మాకు వ్యతిరేకంగా ఎవడు మాట్లాడు. రాచరికంలో ఏముంటుంది?
హ్మ్.
రాజుగారికి వ్యతిరేకంగా మాట్లాడితే ఉరిశిక్ష, చర్నాకోలుతో కొట్టడం, కారాగారంలో బంధించడం, అంతే.
అవును. కఠినమైన శిక్షలేసేస్తారు. హ్మ్. హ్మ్.
అక్కడ ఇక రాజ్యం అంటే అంతే.
హ్మ్.
రాజ్యం వీరభోజ్యం రాజుకి.
హ్మ్. హ్మ్.
ఆ రాజు చెప్పినట్టు నడవాలి. రాజు ఏది చెప్తే అది రైట్ అనాలి.
హ్మ్.
ఆ రాచరిక పోకడలు ఇప్పుడు ఆంధ్రాకి వచ్చేసింది.
ఎవరు ప్రశ్నించకూడదు. నిరసనలు తెలియజేయకూడదు.
తప్పది.
హ్మ్.
ప్రశ్నిస్తే అంటే ఆ రాజుగారికి ఏది కోపం తప్పించకూడదు.
హ్మ్.
రాజుగారికి వ్యతిరేకం అంటే రాజద్రోహమే.
హ్మ్. హ్మ్.
ఇంకా రేపో మాపు రాజద్రోహం కేసులు కూడా పెడతారేమో, చెప్పలేం.
హ్మ్. హ్మ్. ఒక యాజిటేషన్ స్టార్ట్ చేసి ఒక బూస్ట్ ఇచ్చి విమానం ఎక్కేసారా jagan?
బేసిక్గా ఆయన ఎప్పటి నుంచినో ఇది అనౌన్స్ చేశాడు.
అవును. హ్మ్.
ఇది మూడో దశ.
హ్మ్.
మూడో దశలో తను అడుగుపెట్టాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ ఒక్క కాలేజీనే తిరిగి వెళ్ళింది.
అవును. ఒకటే అదే అంటున్నాను.
అది కూడా ఏంటంటే అయ్యన్న పాత్రుడు సవాల్ విసిరాడు కాబట్టి వెళ్ళి చూపించి వచ్చాడు.
హ్మ్. హ్మ్.
jagan చూపెట్టకపోతే ఇప్పుడు అనిత చూపెట్టినట్టు ఖాళీ స్థలాలను సవిత చూపెట్టినట్టు లేని ప్లేస్లో చూపెట్టి వస్తారు.
హ్మ్. ఆ! అంటే ఇదొక అంటే ఒక కంటిన్యూ యాక్టివిటీ ప్రతిపక్ష పార్టీదుండాలి అంటే, ఈ పదిహేడు కాలేజీల దగ్గర చుట్టుకుంటే ఒక సంవత్సరం పాటు దీన్ని చేయొచ్చు. కానీ ఒకటిచ్చి ఒక బ్రే